నమస్తే. తెలంగాణ రాష్ట్రంలో విద్యను వ్యాపారంగా మార్చి ఎన్నో ప్రైవేటు కళాశాలలు విద్యార్థులను ఇబ్బందులకు గురి చేస్తున్నారు. అయితే ప్రస్తుతం కరీంనగర్ జిల్లాల నారాయణ కాలేజీలో అధ్యాపకుడిపై విద్యార్థి దాడి చేసిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. విద్యార్థి ఎందుకోసం దాడి చేసిందంటే కళాశాల విద్యార్థుల ముందట అధ్యాపకుడిపై విద్యార్థిని మందలించడంతో ఆ విద్యార్థి ఆ యజమాన్యం పైన దాడి చేశారు. దీనిపైన ఆ ఏదైతే ఎండి ఉన్నారో ఎండి గారిని అడిగితే ఎలాంటి సమాచారం లేదు చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేసిన ఆ కళాశాల ఎండి. కానీ ప్రైవేట్ కళాశాలలో మాత్రం విద్యార్థులను ఫీజుల విషయంలో అయినా సరే, యూనిఫామ్ల విషయంలో అయినా సరే, ఏ విషయంలో అయినా సరే వేధించుకుంటా డబ్బులు మాత్రం వసూలు చేస్తున్నారు. అంటే ఆ విద్యార్థి ఎందుకోసం కొట్టాడు అంటే ఎంత మనోవేదానికి గురైతే ఆ అధ్యాపకుని పైన చెయ్యి చేసుకున్నాడు. ఇలా ఈ నారాయణ కాలేజే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రైవేటు సంస్థలలో మొత్తం ఇదే జరుగుతుంది. అడ్మిషన్ల కోసమేమో ఇంటి దగ్గరకు వచ్చి కాళ్ళు మొక్కుంటా విద్యార్థులను జాయిన్ చేపియాలని చెప్పి అడుగుతారు. అట్లా జాయిన్ చేపించిన తర్వాత ఆ కళాశాలకు వెళ్ళిన తర్వాత ఇక ఫీజుల మోత స్టార్ట్ చేసి ఎన్నో రకాల ఫీజులతోని విద్యార్థులను, విద్యార్థుల తల్లిదండ్రులను మానసికంగా వేధిస్తున్నారు. ప్రభుత్వాలు మారుతున్నా కానీ ఈ ప్రైవేట్ సంస్థల మీద అసలు విద్యాశాఖలు ఎందుకు చర్యలు తీసుకుంటలేరు? ఇన్ని రోజులు గడుస్తున్నా కానీ ఈ ప్రైవేట్ విద్యా సంస్థలను పట్టించుకోకుండా ప్రభుత్వం ఎందుకు చేస్తుంది? ఇప్పుడైనా ఎన్నో సంఘటనలు జరుగుతున్నా కానీ ఈ ప్రభుత్వాలు మారుతున్నా కానీ కనీసం ఈ ప్రభుత్వం అయినా ఈ ప్రైవేటు సంస్థల పైన ఈ చర్యలు తీసుకొని న్యాయం చేయాలని చెప్పి విద్యార్థుల తల్లిదండ్రులు కోరుకుంటున్నారు.